ఓయూపీఎస్ సమీపంలో ఎమ్మెల్యేపై దాడికి యత్నం. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై ముప్పై మందికి పైగా యువకులు దాడికి యత్నం. కారుకు అడ్డంగా వాహనాలు పెట్టి కారును ఆపిన దుండగులు గన్మెన్ల గన్నులు గుంజుకునే యత్నంలో కారులో నుండి దిగిన ఎమ్మెల్యే కారులో వెళ్తున్న ఎమ్మెల్యేకు ఇరవై ద్విచక్ర వాహనాలపై వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు ఓయూపీఎస్కు రెండు వందల మీటర్ల దూరంలో ఘటన. ఓయూపీఎస్ పరిధిలో వడ్డెర బస్తీలో బోనాల జాతరకు ఆహ్వానం అందుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోనాలకు హాజరవుతుండగా ఘటన. ఓయూపీఎస్లో ఫిర్యాదు. ఓయూపీఎస్కు చేరుకున్న East Zone D C P Balaswamy, East Zone additional D C P Narsaiah, Osmania University division A C P Jagan, పిఎస్కు తరలి వస్తున్న శ్రీ గణేష్ అనుచరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు.
అది కాదు, నాకు కావాల్సి శేఖర్ శేఖర్ కొంచెం ముందే.
Good evening to all. Just nine thirty ten మధ్యలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు ఒక ఇష్యూలో ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అందులో ఆయన ఒక త్రీ వెహికల్స్లో సికింద్రాబాద్ నుంచి మాణికేశ్వర్ నగర్లో ఒక బోనాల్ ఫెస్టివల్కి అటెండ్ కావడానికి వస్తుంటే ఆర్టీసీ క్రాస్ ఆర్టీసీ హాస్పిటల్ దాటిన తర్వాత ఒక ఆరు బైకులు ఆరు బైకుల మీద ఉన్నటువంటి వ్యక్తులు సైడ్ ఇవ్వకపోవడంతో ఈయన హారన్ కొట్టడము, తర్వాత వాళ్ళు సడన్గా వెహికల్స్ ఆపి ఎవరు మీరు వెహికల్స్ అని వాళ్ళను కొంచెం దురుసుగా ప్రవర్తించారనేది కంప్లైంట్. దాని గురించి మన టీమ్స్ వెరిఫై చేస్తున్నాము. ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అడిక్మెట్ వైపు వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. It is under investigation and further details will be inform tomorrow.
ఎమ్మెల్యేకి ఏమన్నా?
Sir, గన్మెన్లు ఆపితే కూడా గన్మెన్లు గన్నులు గుంజుకునే యత్నం కూడా చేశారన్న.
అట్లాంటిది గన్మెన్లను కూడా అడగడం జరిగింది. అట్లాంటిది ఏం జరగలేదు. బట్ గన్మెన్లు ఉండి చూసి అయితే ఏంటి అన్నట్టు మాట్లాడారు.
అంటే మాటనే జరిగిందా లేకుంటే ఏమన్నా దాడికి ఏమన్నా జరిగిందా సార్?
అంటే ఎమ్మెల్యే డోర్ ఓపెన్ చే
దాడి అట్లాంటిది ఏం జరగలేదు. ఓన్లీ న్యూసెన్స్ లాగా అడ్డ అడ్డగించినట్టు తెలుస్తూ ఉంది. ఎవరనేది వెరిఫై చేస్తున్నాం.
అంటే ఇప్పుడు కంప్లైంట్ ఏం మెన్షన్ చేసింది సార్ అతను?
అదే సేమ్ మెన్షన్ చేశాడు. బట్ తనకు కొందరి మీద అనుమానం ఉందన్నట్టు చెప్తా ఉన్నాడు.
అంటే ఉద్దేశపూర్వకంగా జరిగినట్టు చెప్తున్నాడు సార్.
we అట్లాంటి ఉద్దేశపూర్వకంగా ఏం కాదు.
అనుమానం అంటే అదే కదా.
It is under investigation. Investigation అయిపోయిన తర్వాత మీకు కంప్లీట్ వివరాలు వెల్లడిస్తాం.
సార్, ఇప్పుడు ఏ కేసు నమోదు చేశారు సార్ మామూలుగా?
అడ్డగించినట్టు, రాంగ్ఫుల్ రీస్టైన్మెంట్.
ఓకే.
ఎమ్మెల్యేకి అయితే ఏమన్నా గాయాలైనా?
ఎవరికి ఏం కాదు.
సార్, ఏమైనా సీసీ కెమెరాలో ఏమైనా గు- నిందితులను గుర్తించే యత్నం ఏమైనా జరిగింది?
ఆ, నింద అంటే నిందితులకు సంబంధించినటువంటి ఒక ఆరు వెహికల్స్ పో వెళ్తున్నట్టు వస్తూ ఉంది. ఆ, వాటి కోసమే మనం ట్రేస్ అవుట్ చేస్తున్నాం. Teams on the job.
ఎంతమంది ఉన్నారు సార్ వెహికల్స్ పైన అసలు?
ఒక ఫోర్ వెహికల్స్ మీద త్రీ మెంబర్స్ ఉన్నారు. ఒక రెండు వెహికల్స్ మీద ఇద్దరు ఇద్దరు ఉన్నారు.